Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 28వ అధ్యాయము 8వ వచనము. యెహోవా మీకిచ్చిన ఆజ్ఞలన్నీ తెలుసుకొని గైకొనుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటో ముందుగా మనము తెలుసుకోవాలి. తర్వాత మనము వాటి ప్రకారంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే మనము దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటామో అప్పుడు చక్కగా ప్రవర్తిస్తాము. అయితే మనము మన సొంత ఆలోచనలు మనము ఇష్టానుసారంగా మనము ప్రవర్తిస్తూ దేవుని పైన మనము ఆ యొక్క భారాన్ని మోపకూడదు. మనము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞలన్నీ కూడా తప్పకుండా మనము పాటిస్తున్నప్పుడు తప్పకుండా మన మార్గాలు వర్ధిల్లింప చేసుకోగలము. అవును, అందును బట్టి ఆయన యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం ప్రకారంగా, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నింటి ప్రకారం చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. అవును, మనము దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని మనము దివారాత్రములు ధ్యానిస్తూ దాని ప్రకారంగా మనం నడుచుకున్నట్లయితే తప్పకుండా మన మార్గాలు వర్ధిల్లుతాయి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.